నా pregnancy first trimester నాకు Nausea problem ఉండేది. Nausea అంటే వామిటింగ్ వచ్చినట్లు ఉంటుంది కానీ వామిటింగ్ అయితే అవ్వదన్నమాట. ఆ టైంలో సాలిడ్ ఫుడ్ అస్సలు తినాలనిపించేది కాదు. ఈ కంప్లైంట్ నేను డాక్టర్ గారికి చెప్పాను. అప్పుడు మేడం నాకేం చెప్పారంటే, అన్నం వార్చిన గంజిలో చిటికెడు ఉప్పు కలుపుకుని తాగు, ఒక గ్లాసు గంజి కనుక తాగగలిగితే ఆల్మోస్ట్ ఆ పూట నువ్వు అన్నం తిన్నదాంతోనే సమానం. గంజిని మనం చాలా చిన్న చూపు చూసి పారబోస్తాం, కానీ గంజి అనేది ఒక పవర్ ప్యాక్డ్ ఫుడ్. అందులో న్యూట్రియంట్స్, విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ పుష్కలంగా ఉంటాయి. ఈ Nausea ప్రాబ్లం అనేది సెకండ్ ట్రైమిస్టర్ స్టార్ట్ అయ్యేసరికి పోతుంది. సో అప్పటి వరకు అన్నం తినలేను అని అనిపించినప్పుడు అన్నం బదులు ఆ పూట గంజి తాగడానికి ట్రై చెయ్యి, టమ్మీ ఫుల్గా ఉంటుంది. ఎంటీ స్టమక్తో మాత్రం ఎప్పుడూ అసలు ఉండకూడదు అని చెప్పారు. గంజి వల్ల ప్రెగ్నెంట్ ఉమెన్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. రోజంతా కష్టపడి పొలంలో పనిచేసే రైతులు గంజిని ఎప్పుడు పారబోయరు, తాగుతారు. అందుకే వాళ్ళంత స్టామినాతో వర్క్ చేయగలుగుతారు. సో ఇలా ట్రై చేయని చెప్పారు. మీరు అనొచ్చు, ఇప్పుడు అందరూ కుక్కర్లోనే కదా అన్నం వండుతున్నామని. అవును, మేము కూడా కుక్కర్లోనే వండుతాం. కానీ నాకు గంజి తాగాలి అని అనిపించిన పూట సపరేట్గా నా వరకు ఒక చిన్న గ్లాస్తో అన్నా సరే అన్నం వార్చుకునేదాన్ని. సో ఆ పూట నేను గంజి తాగినా మిగిలిన రైస్ ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు తినేసేవాళ్ళు. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి. Trust me, really very helpful. Thanks for watching.